పాకిస్తాన్లో SP Adeel Akbar ఈరోజు సూసైడ్ చేసుకుని చనిపోయారు. తన గన్మెన్ దగ్గర ఉన్నటువంటి తుపాకీ తీసుకుని తన ఛాతిలో కాల్చుకుని చనిపోయారు. ఆ చనిపోవడానికంటే ముందు ఒక ఫోన్ కాల్ వచ్చింది ఆయనకి. ఆ ఫోన్ కాల్లో మాట్లాడిన ఆయన అక్కడికక్కడే కోపంతో ఊగిపోతూ ఒక రకమైనటువంటి భయకంపితుడిగా మారి తన వద్ద ఉన్నటువంటి గన్మెన్ దగ్గర తుపాకీ తీసుకుని తన ఛాతిలో కాల్చుకొని చనిపోయాడు. ఈయన ఇస్లామాబాద్లోని I-9 ప్రాంతంలో ఉంటున్నాడు. అక్కడే స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఈ ఘటన జరిగింది. అయితే ఇప్పుడు ఇంకొక వార్త ఏంటంటే, ఈ వ్యక్తి భారతదేశానికి చెందినటువంటి వ్యక్తి. ఇతను అక్కడ ఆపరేషన్ సింధూర్లో భారతదేశానికి సపోర్ట్ చేశాడు అని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే, ఇతడు భారతదేశం కోసం ఏజెంట్గా పనిచేశాడు కానీ భారతదేశం ఇతనిది కాదు, పాకిస్తానే. కాకపోతే భారతదేశానికి మాత్రం ఇతడు సహాయం చేశాడు ఆపరేషన్ సింధూర్లో అనేది కొంతమంది వాదన. అయితే ఇప్పుడు ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుండి వచ్చింది, ఎవరు చేశారు, ఎందుకు అతడు అంతగా ఊగిపోయాడు, ఎందుకు చనిపోయాడు అన్నది మాత్రం ఇప్పుడు ఎవరికి తెలియలేదు. ఇప్పుడు పోలీసులు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా దాని మీద ఇప్పుడు విచారణ చేస్తున్నారు. ఆ యొక్క ఫోన్ కాల్ గురించి అయితే ఆరా తీస్తున్నారు. ఇతడు పాకిస్తాన్లోని సియాల్కోట్ జిల్లాలోని కమోంకి అనే ఒక ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. కానీ దీని మీద ఇప్పుడు వార్త ఏంటంటే, ఇతడు భారతదేశానికి ఏజెంట్గా పనిచేశాడని కాదు, ఇతడు భారతదేశానికి చెందినటువంటి వ్యక్తి ఇక్కడే వచ్చి స్థిరపడి ఇక్కడ మొత్తం వ్యవస్థనంతా తన చేతుల్లోకి తీసుకొని భారతదేశానికి సపోర్ట్గా మారాడంటూ కొంతమంది చెప్తున్నారు. దీని గురించి కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటివరకు అయితే భారత ప్రభుత్వం స్పందించలేదు దీని గురించి.